ఇలా చక్కగా పొయ్యిల కట్టెల మీద చపాతీ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. సూపర్గా కొద్దిగా ఆయిల్ పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. సో ఈ విధంగా చపాతీలు చేసుకోవాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. పెనం మీద అయితే చాలా టేస్ట్ వస్తుంది. పొయ్యి మాత్రం సూపర్గా ఉంది. ఇలా మట్టి పొయ్యి మీద మంట ఒక సైడే తలిగేటట్టుగా పొయ్యి వేసుకొని ఇలా కట్టెల పొయ్యి మీద చపాతీ చేసుకుంటే చక్కగా కాలుతుంది. సో గ్యాస్ కన్నా బెటర్ అనమాట, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కర్రీస్ కానీ ఏమైనా కానీ చేసుకోవచ్చు. ఇక్కడ పెట్టేసి దాంట్లో వేసేసి ఆహా సూపర్గా ఉంటుంది పెనం. సో ఒకటి రెడీ అయిపోయింది ఇప్పుడే. మళ్ళీ ఒకటి ఇలా వేసుకోవాలి. ఆహా, ఇలా చక్కగా కాల్చుకొని నూనె రుద్దకుండా వేసుకోవచ్చా చపాతీలు. ఇంత పెద్దగా చేసుకుంటే రెండు తీసుకుంటే చాలు, కడుపు నిండిపోతుంది. అందుకనే పెద్దగా చపాతీలు చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో కాసింత నూనె పెట్టుకుంటే ఇంకా కాసింత టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు దాని మీద నూనె చల్లుకోవాలి ఇలా. ఆ తర్వాత తిప్పేయాలి. వాహ్ సూపర్, ఎంత బాగా కాలింది, చాలా బాగా వస్తున్నాయి. ఇలా కట్టెల పొయ్యి వెరైటీగా పెట్టుకొని చేసుకుంటే చపాతీలు ఐదు నిమిషాల్లో తయారవుతాయి అన్నమాట. సో చకచకా చేసుకోవచ్చు. గ్యాస్ కన్నా చాలా టేస్ట్ వస్తాయన్నమాట పూరీ పూరీలు కానీ చపాతీలు కానీ. ఆహా, ఎంత ఫాస్ట్గా తయారవుతుంది. గ్యాస్ కన్నా ఎక్కువ మంట దీనికి కట్టెల పొయ్యికి వస్తాయి అన్నమాట. కర్రీస్ కానీ రైస్ కానీ ఏ వంటకమైనా కట్టెల పొయ్యి మీద నా బెటర్ కుకింగ్ దేని మీద లేదు. సో దీనికి టేస్ట్ ఎక్కువ అన్నమాట కట్టెల పొయ్యికి. సో ఇప్పుడు తీసేసుకుందాం. ఇది రెడీ అయిపోయింది, చాలా బాగా కాలింది, సూపర్ నైస్. ఇంకోటి కూడా వేసుకోవచ్చు అనమాట ఇట్లా. వాహ్, ఇలా చక్కగా కాల్చుకోవచ్చు.